జైపూర్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ధోని ప్రవర్తించిన తీరుపై Rajasthan Royals opener Jos Buttler స్పందించారు. టోర్నీలో భాగంగా గురువారం రాత్రి Chennai Super Kings Rajasthan Royals జట్లు తలపడిన సంగతి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో ధోని డగౌట్ నుంచి ఫీల్డ్లోకి వెళ్లి మరీ అంపైర్లపై ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఒకసారి మైదానం విడిచి వెళ్లిపోయిన క్రికెటర్ మళ్లీ మైదానంలోకి వచ్చి వివరణ కోరటం ఖచ్చితంగా తప్పేనంటూ jos Buttler చెప్పారు. మ్యాచ్ అనంతరం jos Buttler మాట్లాడుతూ, ఆ సమయంలో నేను బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తూ ఉన్నా. ఏం జరిగిందో నాకు పూర్తిగా తెలియదు. అయితే ఐపీఎల్ మ్యాచ్లు మాత్రం చాలా ఉత్కంఠభరితంగా సాగుతున్నాయని jos Buttler అన్నారు. అయితే మ్యాచ్లో ప్రతి ఒక్క పరుగు కూడా కౌంట్ అవుతుంది. డగౌట్ నుంచి ధోని వచ్చి అంపైర్లను ప్రశ్నించడం సరైన చర్య అయితే కాదు. ఇరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఉత్కంఠంగా అయితే సాగింది. అందులో ధోని ఇలా ఫీల్డ్లోకి రావటం గేమ్లో మరింత వేడి పుట్టించింది. చివరకు మ్యాచ్ను చేజార్చుకోవటం నిరాశ కలిగించింది. గెలుస్తామనుకున్న మ్యాచ్లో ఓడామని jos Buttler అన్నారు. ఇక ఈ సీజన్లో వరుస ఓటములు మా జట్టును తీవ్ర నిరాశకు గురి చేస్తున్నాయని jos Buttler చెప్పాడు. అయితే ఈ మ్యాచ్లో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవటంలో రాజస్థాన్ విఫలమైంది. ఈ మ్యాచ్లో jos Buttler పది బంతుల్లో ఇరవై మూడు పరుగులు చేశాడు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ జట్టు నిర్ణీత ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట యాభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం నూట యాభై రెండు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై ఇన్నింగ్స్ పేలవంగా ప్రారంభమైంది. ఇన్నింగ్స్ తొలి ఓవర్ నాలుగో బంతికే వాట్సన్ డకౌట్గా వెనుదిరిగాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆర్చర్ వేసిన సూపర్ త్రోకు సురేష్ రైనా రనౌట్ అయ్యాడు. ఇక చెన్నై విజయానికి ఆఖరి రెండు ఓవర్లలో ముప్పై పరుగులు అవసరమయ్యాయి. దీంతో ఆ జట్టు ఒక్కసారిగా ఒత్తిడిలోకి పోయింది. అయితే క్రీజులో ధోని ఉండటంతో అభిమానులు చెన్నై గెలుస్తుందనే ధీమాతోనే ఉన్నారు. ఇక ఆఖరి ఓవర్లో చెన్నై విజయానికి మూడు బంతుల్లో ఎనిమిది పరుగులు చేయాల్సిన తరుణంలో క్రీజులోకొచ్చిన టెయిలెండర్ శాంటన్ రెండు పరుగులు చేశాడు. అయితే అంపైర్ దీన్ని తొలుత నోబాల్ గా ప్రకటించగా తర్వాత లెగ్ అంపైర్ కాదనడంతో చేయించాడు. ఈ క్రమంలో అయోమయం నెలకొనడంతో నాన్ స్ట్రైక్ ఎండ్ లో ఉన్న రవీంద్ర జడేజా తొలుత అంపైర్లను ప్రశ్నించాడు. అనంతరం డగౌట్ లో కూర్చుని ఉన్న కెప్టెన్ ధోని కూడా మైదానంలోకి వచ్చి మరీ అంపైర్లతో వాదించాడు. అంపైర్లు అది నోబాల్ కాదనడంతో ధోని నిరాశగా డగౌట్ చేరాడు. అయితే మైదానంలోకి వెళ్లి అంపైర్లతో వాగ్వాదానికి దిగిన ధోని ఐపీఎల్ నిబంధన రెండు పాయింట్ రెండు సున్నా అతిక్రమించాడని అతని మ్యాచ్ ఫీజులో యాభై శాతం కోతను విధించారు.